ఎలాంటి అనుమతులు లేకుండా సరోగసి చేస్తూ దంపతుల్ని మోసం చేసిన సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. యజమాని డాక్టర్ నమ్రత సహా మరో ఇద్దరు ల్యాబ్ టెక్నీషియన్లను గోపాలపురం పోలీసులు అరెస్ట్ చేశారు. సృష్టి సెంటర్తో ఒప్పందం కుదుర్చుకున్న ఇండియన్ స్పర్మ్ టెక్ సెంటర్ నిర్వాహకులు సహా ఏడుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షల అనంతరం రిమాండ్కు తరలించారు. సరోగసి పేరుతో ఎలాంటి అనుమతులు లేకుండా పిల్లలు లేని వాళ్ల నుంచి లక్షల్లో వసూలు చేస్తూ మోసాలకు పాల్పడుతున్నారన్న ఆరోపణలతో సృష్టి ఫెర్టిలిటీ సెంటర్పై పోలీసులు కూపీలాగుతున్నారు. ఈ వ్యవహారంపై ఇప్పటికే కేసు నమోదు చేసిన గోపాలపురం పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. నిర్వాహకురాలు డాక్టర్ నమ్రత సహా మరో ఇద్దరు ల్యాబ్ టెక్నీషియన్లు అరెస్ట్ చేశారు. రాజస్థాన్కు చెందిన దంపతులు 4 ఏళ్లుగా సికింద్రాబాద్లో ఉంటున్నారు. సంతానలేమితో 3 ఏళ్ల క్రితం సికింద్రాబాద్ రెజిమెంటల్ బజార్లోని యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ కేంద్రాన్ని సంప్రదించారు. సరోగసి ద్వారా పిల్లలకు అవకాశం ఉందని నిర్వాహకురాలైన డాక్టర్ నమ్రత వారికి చెప్పారు. 30 లక్షల్లో ఈ ప్రక్రియ పూర్తవుతుందని వివరించారు. గతేడాది ఆగస్టులో మొత్తం డబ్బు చెల్లించారు. బిడ్డ జన్మించిన తర్వాత తమతో పాటు సరోగసికి అంగీకరించిన మహిళ DNA నమూనాలు సేకరించి పోల్చాలని దంపతులు షరతు విధించారు. ఈ ఏడాది బిడ్డ జన్మించింది. షరతు ప్రకారం DNA పరీక్షలు చేయించాలని భార్యాభర్తలు నమ్రతను కోరగా ఆమె తరచూ వాయిదాలు వేస్తున్నారు. దీంతో ఢిల్లీలో పరీక్షలు చేయించుకోగా తల్లిదండ్రుల DNAతో బిడ్డ DNA సరిపోలలేదు. జూన్ 2వ వారంలో ఆ వైద్యురాల్ని సంప్రదించి తమ బిడ్డకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు ఇవ్వాలని నిలదీశారు. తప్పును అంగీకరించిన వైద్యురాలు దంపతులతో బేరసారాలు జరిపింది. వారు ఒప్పుకోకపోవడంతో మొహం చాటేసింది. దీంతో మోసపోయామని దంపతులు గోపాలపురం పోలీసుల్ని ఆశ్రయించగా కేసు నమోదైంది. సృష్టి ఫెర్టిలిటీ సెంటర్తో సంబంధాలున్న ఇండియన్ స్పర్మ్ టెక్ పై మరో కేసు నమోదైంది. డిఎంహెచ్ఓ కార్యాలయంలో పనిచేస్తున్న శ్రీధర్ అనే డాక్టర్ ఇచ్చిన ఫిర్యాదుతో మరో కేసు నమోదైంది. సికింద్రాబాద్ రెజిమెంటల్ బజార్లో పంకజ్ సోని నిర్వహిస్తున్న స్పర్మ్ టెక్ సెంటర్లో గోపాలపురం టాస్క్ ఫోర్స్ పోలీసులతో కలిసి సోదాలు చేసిన సమయంలో ఎలాంటి రిజిస్ట్రేషన్ లేకుండా పలు ఫర్టిలిటీ సెంటర్ నుంచి స్పర్మ్ సేకరిస్తున్నారని గుర్తించారు. విచారణలో 17 మంది స్పర్మ్ డోనర్స్, 11 మంది ఎగ్ డోనర్లు అక్కడ ఉన్నారు. పలు రికార్డులు సైతం స్వాధీనం చేసుకున్నారు. ఎలాంటి అర్హత లేని వాళ్లు ల్యాబ్ టెక్నీషియన్లుగా ఉన్నట్లు గుర్తించి సెంటర్ను సీజ్ చేశారు. సెంటర్ యజమాని పంకజ్ సోని, ఎగ్ డోనర్ కన్సారి బోరో, బ్రోకర్లు శివ, మణికంఠ, క్యాషియర్ సంపత్, సిబ్బంది శ్రీను, జితేందర్లను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.